హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇదైతే నిన్న ఈవినింగ్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు నా రొటీన్ అండి. అంటే వీడియో ఫుల్గా తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఫోను స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని చెప్పి వచ్చింది, దానివల్ల అయితే కుదరలేదండి. నిన్నే వీడియో అప్లోడ్ చేయలేందుకు నాకు ఒక మనసు ఒకలా ఉందన్నమాట. ఇంతవరకు మమ్మల్ని ప్రోత్సహించి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి. మీ టైం కేటాయిస్తూ నా వీడియో చూస్తూ అలానే మాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున అందరికీ చాలా చాలా thank you. ఇంకైతే వీడియోలోకి వచ్చేద్దామండి. నిన్న ఈవినింగ్ అయితే 4 అవుతుంది కరెక్ట్గా టైం. ఇంక అప్పటి నుంచి అయితే పనులు మొదలు పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా గాలిగా ఉంది, వర్షం వచ్చేలా కూడా ఉందనమాట. మళ్ళీ ఇంకా బయటకు రావడానికి ఉండదు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి అని చెప్పి ముందుగానే కొంచెం ఒక గంట ముందుగానే అయితే పనులు చేయడం అయితే మొదలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పైన రూమ్లో మేము ఉంటాం కదండి, ఇంకా మెట్లు అయితే వచ్చి వారానికి 2 టైమ్స్ అయితే ఇలా తుడుస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ వల్ల గాలికి బాగా దుమ్ము ఎక్కువ వచ్చేస్తుంది, మళ్ళీ ఇది తొక్కుకుంటేనే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. అందువల్ల ఏంటంటే వీక్లీ 2 టైమ్స్ అయితే ఇలా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా మా చిన్ను అయితే దిగడానికి అయితే అక్కడ కూర్చొని ట్రై చేస్తున్నాడు. ఇంకా మెట్లను తుడిచేసిన తర్వాత బయటకు వచ్చి వాకలంతా తుడిచేసుకున్నానండి. ఇంకా నైట్కి అయితే వన్ టైం కాదండి, మార్నింగ్ కొంచెం అన్నం ఉంది కానీ ఇంకా నైట్కి అయితే అత్తయ్య పిండి రుబ్బారు కదా, అదొక 3 డేస్ 4 డేస్ ఇంకా అలా నైట్ టైంలో టిఫిన్ వేసుకోవడమే. పిండి అయితే తీసి ఫ్రిడ్జ్లోంచి బయట అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈలోపు పొయ్యి వెలిగించి చిన్నుకి వేడినీళ్ళు పెడదామని చెప్పి కిందకి బయటకైతే వచ్చానమాట. ఇంకా చిన్ను పైనుంచి అయితే ఎలాగో కిందకు వస్తాడండి. ఇంకా వాడికి చెప్పులు ఆ చెప్పులు వేసుకుని అటు ఇటు తిరగడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. చిన్న కాలు పెద్ద చెప్పులు ముందుకు పడిపోతే కొంచెం ఏమైనా దెబ్బలు తగులుతాయని మా భయం. ఇంకా అత్తయ్య మార్నింగే వెళ్ళిపోయారు కదా, ఇంకా రాలేదండి. వచ్చేలోపు అయితే అత్తయ్య బట్టలు అయితే వాష్ చేసేసానమాట. వాష్ చేసేసి ఇలా అయితే ఆరేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడైతే నైట్ టైంలో బట్టలు అసలు ఉతకనివ్వరు, కానీ ఏం చేస్తాం, గాలికి చిరాగ్గా ఉంటున్నాయి అని చెప్పి ఇంకా ఎలాగో సబ్బు పెట్టి ఇంకా శుభ్రంగా అయితే వాష్ చేసేసానండి. చూసారా, ఎక్కడం దిగడం అనమాట. అలా వాకింగ్ చేస్తూనే ఉంటాడు, అస్సలు కాళ్ళు ఆగట్లేదు వీడికి. వీడు వెనకాల తిరిగి నాకైతే కాళ్ళు లాగి నీరసం అయితే వచ్చేస్తుంది అనమాట. మా చిన్ను అలా ఏడిపిస్తున్నాడు నన్ను. ఇంకా చిన్నుకైతే ఎప్పుడు కూడా తినిపించేసిన తర్వాత స్నానం చేస్తున్నాను. నైట్ టైము 8, 7:30 అయిపోతుంది. ఇంకా ఆ టైంకి వాడికి నిద్ర వచ్చేస్తుంది కదా, స్నానం చేయడానికి బాగా ఏడుస్తున్నాడు అనమాట. ఇంకైతే ఇప్పుడు రూల్ అయితే మార్చేసుకున్నాను. ఒక 5 అయిందంటే స్నానం చేయించేస్తున్నానండి వేడి నీళ్ళు పెట్టి. ఇప్పుడు ఇంకా పొయ్యి అయితే వెలిగించుకొని ఇంకా వర్షం రాకముందే కొంచెం నీళ్ళు అయితే మరగబెట్టేద్దామని చెప్పి పొయ్యి అయితే వెలిగిందామని పొయ్యి దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా గాలి అయితే చాలా ఎక్కువ వేస్తూనే ఉంది, మరి మేబీ వర్షం అయితే రావచ్చేమో. ఇంకా వర్షం వచ్చేలోపు చేయించేస్తే బాగుంటుంది కదా అని చెప్పి మరగబెడుతున్నాను. ఇంకా నేనైతే ఒక కొత్త పని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కదండి, దానికోసం అయితే మేము బయటకైతే వచ్చాము హస్బెండ్ నేను. దారిలో అయితే ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా పక్కన ఊరని చెప్తాను కదా, మంగళం అని చెప్పి అక్కడికైతే వస్తామన్నమాట. ఎప్పుడు వెళ్ళినా మా హస్బెండ్ నాకు ఐస్ అయితే కొనిస్తారు. మ్యాంగోలో ఉంటుంది ఐస్, చాలా బాగుంటుంది అనమాట. మ్యాంగో ఫ్లేవర్ సేమ్ మామిడికాయ తిన్నట్టుగా ఉంటుంది అనమాట. ఎప్పుడు అక్కడే కొని ఇస్తారనమాట. అలానే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అని చెప్తాను కదా, అది కూడా అక్కడే అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకైతే ఇది మరుసటి రోజు అండి. మరుసటి రోజు నా రొటీన్ ఎలా ఉంది అంటే, ఇంకా మార్నింగ్ నుంచి ఎప్పుడు షార్ట్స్లో పెడుతూ ఉంటాను, చూసే ఉంటారు. మార్నింగ్ నుంచి అన్ని వంట పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇది మధ్యాహ్నం నుంచి అనమాట. ఒక 3:30కే పనులు మొదలు పెట్టేసుకున్నాను. ఎందుకంటే బట్టలు అయితే 2 రోజుల నుంచి ఉతకలేదండి, నానబెట్టాను. అవి అయితే ఇప్పుడు వాష్ చేయాలన్నమాట. ఇంకా వాష్ చేసే ముందు ఇల్లు గుమ్మలు శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. రేపు శుక్రవారం కాబట్టి ఇంక ఇవాళే మాప్ పెట్టేసుకుంటానండి పైన రూము. ఇంకా అలానే బయట ఇక్కడ నెట్ ఉంది చూసారా, అది చాలా దుమ్ముగా ఉంది. గాలికి ఎక్కువ లోపల బయట అలా అట్టకట్టేసినట్టు పట్టేసింది అనమాట. తడి క్లాత్తో మొత్తం అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా చిన్ను ఎక్కడ కుదురున్నాడండి, ఆయన అయితే వాకర్లో కూర్చోబెట్టినందుకు ఎంత ఏడుపు ఏడుస్తున్నాడంటే దించేంత వరకు ఊరుకోలేదు. ఇంకా ఎలా అయితే ఒక 10 నిమిషాలు వాడిని కూర్చోబెట్టి లోపల బయట మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా లోపల రూమ్లో అయితే బెడ్షీట్లు అన్నీ దులిపేసుకున్నాను. ఆల్రెడీ ఇవన్నీ వాష్ చేసేసిన బెడ్షీట్లే అనమాట. చిన్నుని మధ్యాహ్నం పైన పడుకోబెడితే పాస్ పోసేస్తాడు, నేనేమో మర్చిపోయి క్లాత్ అయితే వేయలేదనమాట. ఇంక ఈ బెడ్షీట్ అయితే తీసేసి పక్కనైతే పెడుతున్నాను. ఇంకా రేపైతే ఉతుక్కోవాలి, ఇది పక్కన పెడతాను. ఇంక ఇప్పుడైతే ఉతుక్కుని, ఎందుకంటే ఎండలేదు కాబట్టి ఆరదు. ఇంకా మళ్ళీ చూసారా వాకర్లో కూర్చోబెడితే అక్కడ ఏం లాగుదామా అని చూస్తున్నాడు అనమాట. ఇంకా మంచమంతా దులిపేసుకున్నానండి. నిన్న బిస్కెట్ పెడితే వీడికి మంచమంతా జల్లేసినట్టున్నాడు, చిన్న చిన్న చీమలు అయితే వచ్చేసినాయి. ఇంక ఇవన్నీ తీసేసి మొత్తం అయితే క్లీన్ చేసేసి పిల్లో కవర్స్ కూడా తీసేసానండి. నిన్న నానబెట్టేసాను నిన్న, అవి ఇంకా ఆరలేదు, బయట అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నిన్న కూడా బట్టలు ఉతకలేదు కదండి, ఇంకా అవి ఇవి కలిపి వాళ్ళు చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చిన్ను అయితే మార్నింగ్ నుంచి పడుకోలేదు, ఒక 11 గంటలు పడుకున్నాడేమో, ఒక గంట పడుకుని లేచిపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే టైము 3:30 అవుతుంది కదా, కొంచెం పాలు ఇస్తే వాడు పడుకుంటాడేమో అని చూస్తాను, లేదంటే కిందకి తీసుకువెళ్ళి వాళ్ళ బాబాయ్కి అయితే అప్పచెప్పాలి. వీడిని పెట్టుకుని అయితే పని చేయడం అయితే కష్టం అనమాట. ఇంకా ఈలోపు సైలెంట్గా ఉంటాడేమో అని బిస్కెట్ తీసిస్తే బిస్కెట్ ఏమో విసురుతున్నాడండి. ఆటలో ఉంటే ఏమీ తినట్లేదు. ఇంకా కుర్చీ నిండా బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ మడత పెట్టుకోవాలి. ఏ రోజు బట్టలు ఆ రోజు మడత పెట్టేసామనుకోండి అంత అలుపు తెలియదు అనమాట. ఉతకడం ఈజీయే కానీ మడత పెట్టడం ఎంత చిరాకంటే అక్కడ అవైతే 2 రోజుల బట్టలు అనమాట. ఎప్పటికెప్పుడు నేను మడత పెట్టేస్తూనే ఉంటాను, కానీ నిన్న మొన్న కొంచెం నీరసం ఎక్కువైపోయి అలా వదిలేసాను అనమాట. ఈ బట్టలు వెళ్ళి చిన్ను కుదురుగా ఉంటాడా, అక్కడ లాగడం ఇక్కడ లాగడం అలా పడేయడం ఇలా చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇలా కాదని చెప్పి ఫస్ట్ ఆ బెడ్షీట్లన్నీ మడత పెట్టేసిన తర్వాత కూర్చొని బట్టలు కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఎవరికి వాళ్ళవి సపరేట్గా మడత పెట్టి అయితే పక్కన పెట్టేస్తానండి. నా నైటీలు ఎప్పుడు కూడా తిరిగేసి పెట్టను అనమాట, ఎందుకంటే అస్తమానం వాడుతూ ఉంటాం కదా, ఏ రోజుకు ఆ రోజు డే బై డే ఉతికేసుకునేవి కాబట్టి ఇంకా తిరగేయకుండా అలా మడత పెట్టేసి చిన్ను బట్టలు చిన్ను దగ్గర, మా ఆయనవి మా ఆయన దగ్గర, నావి నా దగ్గర అయితే మొత్తం అయితే క్లియర్గా పెట్టేసా. ఇంక ఇక్కడ కబోర్డ్ ఉంది చూసారా, అది మొత్తం జిప్పు ఊడిపోవడమే కాకుండా క్లాత్ కూడా చింపేశాడండి మా చిన్ను. అస్తమాను పైకి కిందకి లాగడంతో క్లాత్ కూడా చిరిగిపోయింది అనమాట. ఇంకా అలా పైకి అయితే మడత పెట్టి పెట్టాను. దానికి ఏదైనా ఒక మార్గం ఏదో చూడాలి, లేదంటే అలానే ఉంచామనుకోండి ఓపెన్ ప్లేస్లో చిన్ను లాగడం ఒక ఎత్తు అయితే డస్ట్ వెళ్ళిపోతుందేమో అని నా భయం. అలానే కాకుండా చీమలు కూడా ఎక్కువ ఉన్నాయి. నైట్ టైంలో అయితే మేము అందరం పడుకున్న తర్వాత మా ఫ్రెండ్ ఒకటి వస్తుంది అనమాట. ఎవరు మీ ఫ్రెండ్ అనుకుంటున్నారేమో, ఎలక. మేము పడుకున్న తర్వాత సైలెంట్గా అక్కడ డోర్ ఓపెన్లో ఉంది చూసారా, గాలి కోసం మేమేమో ఓపెన్ చేసి పెట్టుకుంటే అది వచ్చి దాని పనులు చక్క పెట్టుకుని వెళ్తూ ఉంటుంది.
ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత బట్టలు అవి అన్నీ మడత పెట్టి ఎక్కడైతే అక్కడ పెట్టేశానండి. ఇంకా ఒకసారి బూజులు ఇలా దులిపేసుకుని రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మాపు కూడా పెట్టేస్తానండి. రేపు మార్నింగ్ మళ్ళీ అవుతుందో అవుదో చెప్పలేము. అంటే కిందకి వెళ్ళాను అనుకోండి ఇంకా ఆ పనిలోనే పడిపోతుందండి, మళ్ళీ పైకి వచ్చి పెట్టడానికి కొంచెం ఇసుగ్గా ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ చేసేసరికి టైం పావుతక్కువ 5 అయిపోయిందండి. ఇంకా చిన్నుని వాకర్లోంచి తీసేసి కొన్ని పాలు ఇచ్చి అయితే పడుకోబెట్టాను. ఇంకా అయితే ఈవినింగ్ పనులు మొదలు పెట్టాలి. బట్టలు ఉతికేసి అయితే కిందకి వెళ్తాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.